వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ SSC 2025 ఫలితాలలో 600కు 590,
589, 587, 587 వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
వీణవంక జమ్మికుంట పట్టణంలోని రూరల్, టౌన్ పోలీస్ స్టేషన్లను పరిశీలించి ప్రభుత్వ సూచనలు ఇచ్చిన కరీంనగర్ సిపి గౌస్ అలాం. జమ్మికుంట మీ సేవ సెంటర్లో భారీగా బారులు తీరిన ప్రజలు. జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి వేడుకలు. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 31న వికాస తరంగిణి ఆధ్వర్యంలో స్వర్ణామృత ప్రాసన కార్యక్రమం. హుజురాబాద్ నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడుతున్న బండి సంజయ్ ని విమర్శించడం సరైంది కాదు, బీజేవైఎం నాయకులు. జమ్మికుంట తహసీల్దార్, పట్టణ సీఐను కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు.